విజయనగరం జిల్లా గజపతినగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ జిల్లా రైతు విభాగం అధ్యక్షులు మంత్రి అప్పలనాయుడు గారు సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
చేశారు, మా ఇష్టం, మాకు నచ్చినట్టు చేస్తామని పెద్దగా ఇచ్చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవన్నీ వాళ్ళు చేసినటువంటి మోసాలను ఖండిస్తున్నాం. దయచేసి మరి అర్థం చేసుకొని కూటమి నాయకులు మరి మంత్రి గారు రైతులకు న్యాయం చేసేగా ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇస్తామని ఏడీ గారితో మాట్లాడాం. అవకాశం మళ్ళీ మీకు ఇస్తాం, మళ్ళీ పెట్టుకోండి. రీజన్ ఏంటి? పది సెంట్లు లోపు ఉండలేదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సెంటు ఉన్నా పదమూడు వేల ఐదు వందల రూపాయలు వేసినటువంటి పరిస్థితి. ఈ రోజున ఇరవై సెంట్లు లోపు ఉన్నా కనీసం ఆ రైతుకి పడలేదు. ఎగ్జాంపుల్ ఇప్పుడే చెప్పాం కదా, మనకి ఇది ఎవరో ఆయన మన షికారు రైతు, ఆయన బ్రతుకున్నా చనిపోయినట్టే ఉంది ఇప్పుడు. ఆయనకి ఆల్రెడీ ఆధార్ కార్డు మీకు ఇప్పుడు చూపిస్తాను, ఏవో గారు పెట్టాను, జేడీ గారితో మాట్లాడి తన రిప్లై ఏమిస్తారో అది చూడాలని ఇప్పుడు కోరుకుంటూ మరి మరి పత్రికా మరి సమావేశం ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. మరి తప్పకుండా భవిష్యత్తులో రైత రైతుని రైతుని ఆదుకోవాలని చే మరి అందరిని కూడా కోరుకుంటున్నాం. ఈ రోజు రైతు మంచి మంచి మనోవేదంతో ఉన్నాడు. మరి మొన్న ఎరువులు ఇచ్చేటప్పుడు కూడా చాలా ఇబ్బంది ఇచ్చినట్టు పరిస్థితి మన పత్రికా సోదరులకు అందరూ తెలుసు. అతను రాష్ట్రం మొత్తం మీద యూరియాకి అలవాటు అలవాటు పడినటువంటి పంట అది. ఆ పంట దశలో పొట్ట దశ ఎప్పుడు వచ్చిందో కొద్ది కొద్ది యూరియా వేయాలి. ఆ యూరియాని కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. ఇదేమో యూరియా వేస్తే క్యాన్సర్ వస్తుంది, సరే క్యాన్సర్ వస్తుంది, సరే బాగుంది. అధికారుల ద్వారా మీరు ఊర్లోకి వెళ్ళి పంపించి రైతులకు అవగాహన పెట్టండి, అయ్యే యుద్ధ యూరియా వేస్తే దీనికి ఏదో వ్యాధులు వస్తాయి అన్నది మీరు ఎక్కడ చేశారు? రైతుకి నేరుగా క్యాన్సర్ వస్తుందని మరి ముఖ్యమంత్రి గారే ప్రకటిస్తే దానికి సమాధానం ఏంటి? అది మేము కూడా ఖండిస్తున్నాం. ఇదంతా కూడా భవిష్యత్తులో ఇది రైతులు మోసం చేసే ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వం మన కళ్ళు తెరవాలి, కళ్ళు తెరవి రైతులు న్యాయం చేసే.